అబ్దుల్ కలాం ఆశయాలను నెరవేర్చండి. మాజీ రాష్ట్రపతి అను పితామహుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం కలలు కన్న ఆశయాలు నెరవేర్చుకోవాలని మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజాబాబు విద్యార్థులకు తెలియజేశారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కేఏ మల్లవరం గ్రామంలో ఎంపీయూపీ స్కూల్లో ఏర్పాటు చేసిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎస్ బాబ్జీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో school management committee chairman K Demudu, Gadi Rajababu సంయుక్తంగా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా రాజాబాబు మాట్లాడుతూ దేశ ప్రజలందరూ జరుపుకునే పండుగని, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన సమరోధులను గుర్తుంచుకోవాలని, వారి బాటలో నడవాలని, విద్యార్థులు భవిష్యత్తు కోసం కలలు కని ఆశయాలు నెరవేర్చుకోవాలని అన్నారు. ప్రైవేట్ స్కూలు కన్నా ప్రభుత్వ స్కూల్లోనే ఉత్తమ విద్య లభిస్తుందని అన్నారు. అనంతరం సంస్కృతి కార్యక్రమాలు నిర్వహించారు. బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో S M C vice chairman Chintakayala Bharathi, Janasena నాయకుడు చిటికెల విజయ్, స్కూల్ ఉపాధ్యాయులు, మేనేజ్ మేనేజ్మెంట్ కమిటీ మెంబర్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
పదిహేనుని ఈ జెండా పండుగ చేసుకోవడం అన్నది ప్రతిసారి జరుగుతుంది స్కూల్లో. అయితే ప్రతి రాష్ట్రంలోనే, ప్రతి ఊళ్ళోనే, ప్రతి ప్రతి రా ఇదిలో కూడా పండుగలు జరుగుతూ ఉంటాయి. కానీ దేశమంతా జరిగే పండుగ ఏంటి? జెండా పండుగ. దేశం అంతా మొత్తం మన భారతదేశం అంతా కూడా చేసుకునే పండుగ ఏకైక పండుగ ఏది ఉందంటే అది జెండా పండుగ. ఎందుకంటే మనకి డెబ్బై డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం, డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం స్వాతంత్రంలో బ్రిటిష్ వాళ్ళు పాలన నుంచి మనకు విముక్తి వచ్చింది. కాబట్టి దాన్ని ఆ మహనీయుల తాలూకు స్ఫూర్తిని మీ కుర్రవాళ్ళందరూ కూడా ఆచరించి వాళ్ళలాగా ఎదగడానికి మీరు అందరూ ప్రయత్నించాలి. అలాగే ఈ రాజకీయాలు మాట్లాడుకునే వేదిక కాదు ఇది. అలాగే మన గ్రామానికి సంబంధించి ఈ స్కూల్కి సంబంధించి ఏ సమస్యలు ఉన్నా సరే మీరు చెప్తే దానికి మనకి మన ఎమ్మెల్యే గారితో, మన పెద్దలు యనమల రామకృష్ణ గారితో వాళ్ళతో మాట్లాడి ఈ కార్యక్రమానికి ఈ స్కూల్కి ఏం జరిగి ఏ కావాల్సినా చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. అలాగే ఇంతకుముందు కూడా ఈ స్కూల్ డెవలప్మెంట్ జరగడం అంటే జరిగిందంటే ఇంతకుముందు కూడా వాళ్ళ వాళ్ళ కార్య వాళ్ళ హయాంలో జరిగింది. అలాగే పిల్లలందరూ కూడా అబ్దుల్ కలాం గారు తెలుసా మీకు? మన మాజీ రాష్ట్రపతి తెలుసా తెలుసా మీకు?
చెప్పండిరా.
ఆయన ఆయన కలలు కనమనేవాడు అందరినీ, చదువుకునే వాళ్ళందరినీ. కలలు కనడం అంటే నేను ఐఏఎస్ రావాలా, ఐపీఎస్ రావాలా, లేదంటే నేను టీచర్ రావాలా అని ఏదో ఒక ఉద్యోగం చేయడానికి కళ్ళ కనవారు. మరి మీరందరూ కూడా అలా మంచి కళ్ళు కానీ మరి మీరందరూ కూడా కష్టపడి పైకొచ్చి గ్రామానికి, ఇప్పుడు మీరందరూ కష్టపడి చదువుకుంటే గ్రామానికి మంచి పేరు వస్తుంది. అలాగే మీరందరూ కూడా ఇదైతే మీ తల్లిదండ్రులకి మంచి పేరు వస్తుంది. అలాగే ఈ ఈ మన రాష్ట్రానికి పేరు వస్తుంది, అలాగే దేశానికి కూడా పేరు వస్తుంది. ఇప్పుడు గ్రామ గ్రామంలో గ్రామ స్థాయి స్కూల్లో చదువుకుని చాలామంది పెద్ద పెద్ద స్థానాల్లోకి వెళ్ళారు. అదే మనం తెలియక చాలామంది మీ తల్లిదండ్రులందరూ కూడా చాలామంది తెలియక ఈ కార్పొరేట్ విద్య కార్పొరేట్ విద్య అని చెప్పి వెనకాల.
మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిందని దాని ఇతివృత్తాంతం అంతా కూడా పూసగుచ్చినట్టు మన హెచ్ఎం గారు చెప్పారు. మళ్ళీ అదే విషయం నేను చెప్పను. మనం వేరే పర వ్యక్తులతో మనం బాధించబడి మనం అణచివేయబడే వాళ్ళమే. ఆ అణచివేత నుంచి బయటకు వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడులో బయటకు వచ్చామని మనం ఫీల్ అవుతున్నాం. కానీ మనం మై మైండ్లో చాలా చెడు లక్షణాలతో మనం మళ్ళీ బానిస బతుకులే బతుకుతున్నాం. మన మైండ్లో చాలా చెడు లక్షణాలు, జనాల మధ్యలో ఉన్న రకరకాల ఆలోచనతో, మన మైండ్లో ఉన్న చెడు ఆలోచనతో మళ్ళీ మనం బానిస బతుకే బతుకుతున్నాం. ఏ రోజైతే మనం కంప్లీట్గా చెడు లక్షణాలు అన్నీ పోయి మనసులో అనిపించింది, మైండ్లో అనిపించింది, నోటితో మాట్లాడేది ఒకే మాట అయ్యి అందరితో కలిసి నవ్వుతూ బతకగలుగుతాం, ఆ రోజే నిజమైన స్వతంత్రంగా నేను భావిస్తాను. అదేవిధంగా ఇక్కడ స్కూలు హెచ్ఎం గారి ఆధ్వర్యంలో నేను చెప్తున్నాను, మీరు స్కూల్లో పిల్లలకి ఏవైనా ఉంటే నా వంతు సాయంగా నేను ఎప్పటికీ హెచ్ఎం గారు అదేవిధంగా మన చైర్మన్ గారి పర్మిషన్తో మీకు ఎలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేయడానికైనా హెచ్ఎం గారు ఆజ్ఞాపిస్తే మేము చేస్తామండి. అదేవిధంగా నాతో పాటు మన గ్రామ ప్రజలు కూడా మన స్కూల్ స్ట్రెంత్ పెంచి నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించేలా ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం.
నేలమట్టం చేసి మొత్తం అధికారాన్ని చేజిక్కించుకొని భారతీయులను బానిసలుగా చేసుకున్నారు. బానిసలుగా చేసుకొని ఎన్ని సంవత్సరాలు అంటే సుమారు రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. అయితే ఈ బానిసత్వం నుంచి విముక్తి పొందడానికి అనేక మంది దేశ నాయకులు అంటే గాంధీ మహాత్ముడు, సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు, జవహర్లాల్ నెహ్రూ మొదలైన అనేక మంది స్వాతంత్ర సమరయోధులు పోరాటాల ద్వారా మనకి చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చేలా కృషి చేశారు. వాళ్ళందరినీ మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి ప్రతి సంవత్సరం కూడా. అలాగే ప్రతి సంవత్సరం చెప్తాం కదా. అయితే మనం ఈ దేశంలో పుట్టినందుకు భారతదేశాన్ని